రుద్రూర్లో వృద్ధులకు దుప్పట్లు పంపిణీ. రుద్రూర్ మండల కేంద్రంలో శ్రీ వీరభద్రస్వామి ఆలయం వద్ద అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గురువారం సుమారు 20 మంది వృద్ధులకు, యాచకులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ ఏలూరి శ్రీనివాస్ మాట్లాడారు. అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా వృద్ధులకు, యాచకులకు దుప్పట్లను అందజేయడం జరిగిందని చెప్పారు. అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలోని అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు రత్నవేణి, శ్యామల, ప్రతిమ, విష్ణు, శ్రీ వీరభద్రస్వామి ఆలయ చైర్మన్ మేఘ వెంకన్న, మాజీ సర్పంచ్ ఇందూరు చంద్రశేఖర్, ఆలయ పూజారులు జంగం శివ అప్ప, సువరాజ్ అప్ప తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
రోజు ఈ కార్యక్రమం చేయడానికి కారణం ఏంటంటే, ఈరోజు అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్, మా ట్రస్ట్ ఏదైతే ఉందో అది ఆ వ్యవస్థాపక దినం కాబట్టి ఈరోజు కొన్ని కార్యక్రమాలు చేయటం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ ఈ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి దుప్పట్లు, తర్వాత వేరే భోజన కార్యక్రమాలు అక్కడ ఆసాన్పల్లిలో చేయటం జరుగుతుంది. అట్లనే ఏంటంటే ఇటువంటి కార్యక్రమం మేము ప్రతిసారి ప్రతిసారి కంటిన్యూషన్గా చేస్తున్నాం. ఎందుకంటే భగవంతుడి దయ వల్ల మరి మేము పెట్టాము కాబట్టి మేము ఉన్నన్ని రోజులు ట్రస్ట్ నడవాలనే ఉద్దేశంతో నాకు తోచిన సేవా కార్యక్రమాలు నేను కంటిన్యూషన్ చేసుకుంటూ మరి ఈ రోజే కాకుండా మధ్య మధ్యలో కూడా చేయటం జరుగుతుంది. మరి అందరి సహకారంతో మరి ఇక్కడ మన వెంకటేశ్వరరావు గారు ఈ ప్రోద్బలంతో ఇంతకుముందు కొన్ని కార్యక్రమం చేశాము. మరియు మన గ్రామ సర్పంచి, ప్రథమ పౌరుడైనటువంటి మన సోదరుడు శేఖర్ గారు మరి చాలా మంచి కార్యక్రమాలు ఆయన కూడా గోశాల అటువంటి నిర్వర్తించటం, మరి మంచి చిన్న వయసులోనే మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఎందుకంటే నాకు ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా బాగా రోజుల నుంచి తెలుసు. మనిషి ఏంటనంటే మన మనిషి జీవితం ఎటుంటిదంటే నీటి మీద బుడగ లాంటిది. మనము రేపు.